హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో వచ్చేసరికి సోమవారం ఈవినింగ్ అండి. ఇంక ఈవినింగ్ నుంచి నైట్ వరకు అయితే ఉంటుంది ఈ వీడియో అయితే.
తే
ముందు రోజు సండే కదండి, సండే అమావాస్య, సూర్యగ్రహణం కూడా అయింది కదా. మనకి ఇండియాలో అయితే లేదని చెప్పారు సూర్యగ్రహణం, ఇంకా అదైతే మనకి లెక్కలోకి రాదు. అమావాస్య అయితే అయిపోయింది కదండి. ఇంకా దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఇంట్లో క్లీనింగ్ పనులన్నీ కూడా నాకైతే ఇంకా అవుతూ ఉన్నాయండి. ఇంకా బయట అయితే నీట్గా క్లీన్ చేసేసి ఇంకా గుమ్మానికి అయితే పసుపు అయితే రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశానండి. ఇంకా గుమ్మానికి అటు ఇటు కూడా పద్మ ముగ్గులు అయితే వేసుకొని పసుపు రాసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టేశానండి. ఇంకా ఈ రోజు అయితే పూజ అయితే ఏం చేయలేదండి.
ఇం
ఇంకా రేపటి నుంచి అయితే స్టార్ట్ చేద్దామని చెప్పి ఇంకా మ్యాక్సిమం పనులన్నీ ఈ రోజే కంప్లీట్ చేసుకుందామని చెప్పి ఫిక్స్ అయిపోయానండి నేను. గుమ్మం చూడండి, పసుపు పచ్చగా ఎంత బాగుందో, కలకలలాడుతుంది కదండి.
నాకైతే
నాకైతే ఎప్పుడు ఇలా ఉండడం అంటే చాలా ఇష్టం.
ఇలానే
టూ త్రీ డేస్ ఉండాలి అని అంటే ఎవరు తొక్కకుండా, ఇంకా నేను కూడా తొక్కకుండా అయితే చూసుకోవాలి. ఇంకా నైట్ అయితేనండి టిఫిన్ చేద్దామని చెప్పి అనుకున్నాము మా హస్బెండ్ అండ్ నేను.
ఇం
ఇంకా కొబ్బరి పల్లీలు వేసి పల్లీ చట్నీ అయితే చేద్దామని చెప్పి ఇంకా వంటగదిలోకి అయితే వచ్చాను.
ఇంకా నేనైతే ప్రతి దసరాకు అనుకుంటానండి పెట్టుకొని అమ్మవారిని నిలబెట్టుకుందాము అని చెప్పి, కానీ అలా చేస్తే పూట్ల కంపల్సరిగా పూజ చేయాలి, నియమ నిష్టలు అయితే పాటించాలి కదండి.
రెండు
ఇంకా సో ఇవన్నీ ఆలోచించి అయితే ఆగిపోతున్నాను.
మనం ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉందామన్నా సరే ఇంట్లో వాళ్ళందరూ కూడా అలానే ఉండాలి కదండి. వాళ్ళు కూడా ఫాలో అయితేనే కదా బాగుండేది. సో మా ఇంట్లో అయితే కుదరదండి, మా హస్బెండ్ అయితే సపోర్ట్ చేయరు. ఇంకా అందువల్ల అది కూడా ఆలోచించి ఆగిపోతున్నా. ఇంకా చట్నీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేస్తున్నాను.
ఏదన్నా
ఒక పని చేస్తున్నామంటే అది పర్ఫెక్ట్గా చేయగలుగుతాం అనుకుంటేనే ముందుకు రావాలి కదండి. ఇంకా చేయలేము అనుకున్నప్పుడు అసలు మనం టచ్ కూడా చేయకూడదు. దేవుడి సామానాలు కూడా తోమడం అయిపోయిందండి. చూడండి ఎంత బాగున్నాయో, మెరుస్తున్నాయి కదా. ఇంకా నెక్స్ట్ ఇంకా చీకటి పడిపోతుంది, బట్టలు అయితే చల్లబడిపోతాయి అని చెప్పి ఇంకా బట్టలు అయితే తీసి లోపలేసేసానండి. ఇంకా క్లీన్ చేసిన ఉన్నాయి కదండి దేవుడి సామానాలు, అవి అయితే పొడుగుడ్డతో అయితే తుడుస్తున్నాను. ఇంకా మనం తుడవకపోతే ఇంకా తోమిందంతా కూడా వేస్ట్ అయిపోద్ది, మచ్చలు అయితే పడిపోతాయి. ఇంకా మనం కష్టపడి తోమిందంతా వేస్ట్ అయిపోద్ది, ఇంకా వాటిని కూడా మనం చూడలేము కదా. ఇంకా దేవుడి సామానాలు అయితే నీట్గా తుడవడం అయితే అయిపోయిందండి. ఇంకా రేపు మంగళవారం కదా, వర్క్ ఎక్కువగా ఉంటదేమో అని చెప్పి ఇంకా ఈవినింగే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తున్నానండి. నెక్స్ట్ బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాక బట్టలు అయితే మడతేస్తున్నాను. ఇంకా బట్టలు మడతేస్తుంటే ఇంకా ఇల్లంపట కలువ పూలు అయితే వచ్చినాయండి. ఒక ఫోర్ ఏమో పింక్ పూలు తీసుకున్నాను. ఒక్కొక్క రెక్క ఉంటాయి కదండి, మొత్తం సిక్స్ రేకలు ఉంటాయి కదా, అవి అయితే తీసుకున్నాను. ఒకటేమో గుత్తుగా ముద్దగా ఉన్నదైతే కలువ పువ్వు అయితే తీసుకున్నాను. ఒక నాలుగు ఇది ఒకటి మొత్తం ఫైవ్ వచ్చినాయి. ట్వంటీ రూపీస్కే ఇచ్చారండి. నాకు చాలా చౌకగా ఇచ్చినట్టు అయితే అనిపించింది. ఇంకా అవి తీసుకున్నాక బట్టలు అయితే అయిపోయినాయండి. బట్టలు అయితే అవి ఆరేసేసాను.
ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారు. కాలు నొప్పులు వస్తున్నాయి, కొంచెం సేపు ఆగు వేస్తాను దోశలు అని చెప్పంటే నేను వేస్తాలే అని చెప్పి ఇంకా ఆయన అయితే వేస్తున్నారండి దోశలు. దోశలు వేస్తూ ఓ పెద్ద చెఫ్ లాగా ఫీల్ అయిపోతున్నారు అసలు.
ఇంకా నేను అడగకుండానే దోశలు వేస్తుంటే ఇలాంటి డైలాగులు వేస్తే బాగోదు కదండి, ఊరుకోరు కదా, అందులో వాళ్ళకి వచ్చేస్తాయి కోపాలు. నేనైతే అనేసానండి, ఓ పెద్ద చెఫ్లా ఫీల్ అవుతున్నా దోశలు వేస్తూ అని చెప్పంటే నాకు ఏదో డైలాగ్ కొట్టారు, గుర్తులేదు.
ఇద్దరం అయితే దోశలు వేసుకొని తినేసాక ఇంకా స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొస్తున్నానండి. స్టవ్ గట్టు కూడా స్టవ్ అయితే నీట్గా తుడిచేసి ఇంకా పసుపు అయితే రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశానండి స్టవ్కి.
ఇంకా స్టవ్ అది అన్నీ క్లీన్ చేసేసాక ఇంకా తోమేసిన అంట్లు అయితే ఉన్నాయండి, ఇంకా అవి అయితే సదిరేస్తున్నాను. ఇంక ఇంతేనండి మా ఇంట్లో ఈవినింగ్ టు నైట్ రొటీన్ అయితే.
ఇక్కడతో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. చూస్తూనే ఉండండి మన ఛానల్ని SRK little world. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్ బాయ్ అండి, thanks for watching.